Welcome to startvtelugu. 1986, 1987 సంవత్సరం 10వ తరగతి చదివిన 3 సెక్షన్స్ పూర్వ విద్యార్థులంతా కలిసి స్కూల్ ఆవరణలో ఆహ్లాదకరమైన వాతావరణంలో చక్కగా గెట్ టుగెదర్ పార్టీని జరుపుకున్నారు. వివరాల్లోకి వెళ్తే పెంటపాడు ఎస్టీవీఎన్ చదివిన పూర్వ విద్యార్థులు దేశ విదేశాల్లో వివిధ రంగాల్లో గొప్పగా సెటిల్ అయిన ఈ పూర్వ విద్యార్థులంతా కలిసి వచ్చి ఎస్టీవీఎన్ హై స్కూల్లో వారికి పాఠాలు చెప్పిన గురువులను చక్కగా సన్మానించారు. అలాగే పూర్వ విద్యార్థులు కూడా వాళ్ళలో వాళ్ళు సన్మానించుకున్నారు. అలాగే ఎస్టీవీఎన్ హై స్కూల్లో చిన్న చిన్న రిపేర్లు కూడా చేయించారు. అలాగే పెంటపాడు మండలం ముదునూరులో ఉన్న గవర్నమెంట్ పాఠశాలలో చదువుతున్న ఒక 50 మంది చిన్నారులకు వైట్ స్కూల్ డ్రెస్సులు మరియు ఐడి కార్డులు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనమే కాకుండా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం ఎంతో సంతోషాన్నిచ్చిందని వారు తెలిపారు. మనం ఎంత ఉన్నత స్థితికి వెళ్ళినా సొంత ఊరిని, చదువుకున్న స్కూలుని మర్చిపోకూడదని తెలిపారు.
రైట్, ఇలా చూడండి.
దీపారాధన చేసుకుని ఆ వెలుగులో కార్యక్రమాలు అన్ని కూడా తర్వాత గణానాంత్వా గణపతిగమవామి బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిశ్చేద సాధనం. శ్రీ అంటే మనం మన ఇళ్లలో సాధ్యం త్రివర్తితం వ్యక్తం వన్హినా యోజితం ప్రియ ఘోరాత్ దివ్య అది
కార్యక్రమాన్ని ముందుకు సాగించాలి. అలాగే రామచంద్రారెడ్డి, నువ్వు
కారాం సమవహ జీవనం చ.
మీరు 10 మంది ఉండాలి, ఇబ్బంది అవుతుంది చూసుకోండి.
అండి మీ ఫేవరెట్ అలాగా చెల్లి మీ
అయితే కొంచెం వెడల్పు నుంచి.
మేము 1986-87 బ్యాచ్. ఈ బ్యాచ్ వాళ్ళందరం కూడా దగ్గర దగ్గర 211 మెంబర్స్ ఉన్నాం. ప్రతి ఒక్కరిని ఈ ఆర్గనైజేషన్ చేయడానికి, ఆర్గనైజేషన్లో పాలు పంచుకోవడానికి 6 మంత్స్ నుంచి ప్రయత్నించి మా యొక్క అభ్యున్నతి ఎలా ఉన్నది అని తెలియజేయడానికి మా ప్రతి ఒక్కరిని ఇక్కడ ఇన్వాల్వ్ చేసి పిలిపించాం.
నెక్స్ట్ టీచర్ గారు రావాల్సిందిగా కోరుకుంటున్నా. రాజేశ్వరి మేడం గారికి చిరు సత్కారం చేసే అవకాశం మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నా.
మేము దేశ ప్రగతిలో
బ్యాచ్ రెడీగా ఉండాలి సన్మానం చేయడానికి.
మా యొక్క పార్టిసిపేషన్ ఏంటి, ఈ ప్రొఫెషన్లోనే కాదు ఆ ప్రొఫెషన్లో కాదు, పండించే రైతు, teachers, family members, house wives, tech దిగ్గజాలు, అలాగే ఇండస్ట్రియలిస్టులు, అలాగే మా దాంట్లో ఉన్న వాళ్ళు ఏంటంటే
ఆల్రెడీ 12 అయింది, సమయం అందరూ గమనించాలి. మరి తెలుగులో చక్కటి మాటలు, పాటలు, పద్యాలు నేర్పించిన మన రాజేశ్వరి మేడం గారికి చిరు సత్కారం జరుగుతుంది.
బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు, అందరూ సక్సెస్సే. అలాగే పొలిటీషియన్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా వారి యొక్క ఫ్యామిలీకే కాదు, వారి యొక్క ఏరియాకే కాదు, దేశానికి గర్వకారణంగా ఉండేటట్టు ఉన్నారు.
అందరూ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. కమాన్.
కాబట్టి వాళ్ళందరినీ ఇక్కడ పిలిపించి మేము ఈ స్కూల్లో చదివినందుకు ఇంత అభివృద్ధి చెందామని తెలియజేయడానికే ఈ ప్రోగ్రామ్ని మేము కండక్ట్ చేస్తున్నాం.
ఏమండి మీ ప్రేమ వల్ల.
మాకు ఈ ఊరు పక్కనే ఒక గ్రామం ఉంది ముదునూరు అని. ఆ ముదునూరులో లేని అంటే కొంచెం నీడీ పీపుల్ అయిన ఒక 50 మెంబర్స్కి మేము వాళ్ళకి స్కూల్ డ్రెస్సులు కూడా, వైట్ డ్రెస్సులు కూడా, వాళ్ళకి టైస్ కూడా, వాళ్ళకి tie, next ID card, white dress కూడా ఇప్పిస్తున్నాం.
అందరూ ఒకసారి నుంచోండి, ఫోటో తీద్దాం.
వాళ్ళందరినీ కూడా అది అక్కడే కూర్చోబెట్టాం. వాళ్ళని కూడా సన్మానించి ముఖ్యంగా ఈ ప్రోగ్రాంలో మేము వాళ్ళనే చీఫ్ గెస్ట్ల కింద పిలిచాం. ఎందుకంటే మా అభ్యున్నతి వాళ్ళు చూసి దేశానికి వాళ్ళు కూడా మాలాగా తయారయ్యి మాకంటే ఇంకా ముఖ్యంగా ఎక్కువ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ.
సంక్రాంతి పండగ అంటే మనం మామూలుగా చేసుకునే పిండి వంటలు వండుకుని తినేది అది. కానీ ఈ 2026 సంక్రాంతికి ఒక స్పెషల్ చాలా వెరైటీ ఉంది. అదేంటంటే ఇదే స్కూల్లో మేమందరం 37 సంవత్సరాల క్రితం 10th class Pass అయ్యాం.
ఈవిడేంటి parrot?
సో ఈరోజు మాకు విద్యాబుద్ధులు నేర్పి మమ్మల్ని అందరినీ అభివృద్ధి చేసి ఇంత ఈ పొజిషన్లో ఉంచిన మా గురువులు, మా దేవుళ్ళందరికీ సత్కరించుకునే మహాభాగ్యం మాకు కలగటం నిజంగా మా అదృష్టం. మా అదృష్టం అది. ఎందుకంటే ఇక్కడ ఉన్నప్పుడు చదువు నేర్పించిన తర్వాత వాళ్ళు బయటికి పంపించారు. తిరిగి మేము ప్రయోజకులం అయ్యి వాళ్ళ ఆశీర్వాదం కోసం రావటం నిజంగా మేము పూర్వజన్మలు చేసుకునే సుకృతం, అది నేను భావిస్తాను. అందుకే ఈ 2026 సంక్రాంతికి ఒక స్పెషల్ ఉంది.
సార్, మీ మీసాలు సరిగ్గా పడట్లేదని సార్, అటు వచ్చేయండి.
పండుగ అంటే మామూలు పండుగ కాదు. దీనికి ఆర్గనైజేషన్ చేసి ఇంత గొప్పతనాన్ని తీసుకొచ్చిన మా నాగేశ్వరరావు,
అందరూ ఒకసారి ఫోటో పట్టుకోండి, ఫోటో పట్టుకోండి.
మా ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ నాగేశ్వరరావు, ఈ క్రెడిట్ మొత్తం గోస్ టు మిస్టర్ నాగేశ్వరరావు.